NEWS eight news కి స్వాగతం. కాటకోటేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి ఘనంగా నిర్వహిస్తారని ఆలయ పూజారి రామడుగు అశోక్ శర్మ తెలియజేశారు. చిల్లవారిపల్లె గ్రామం నుంచి మూడు గుర్రాల శివరాత్రి రోజున కాటకోటేశ్వర స్వామి ఆలయానికి వస్తాయని చెప్పారు. శివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు గంగ పూజ, గణపతి పూజ నిర్వహిస్తారని, ఆ నీటిని మూడు గుర్రాల పైన, అగ్నిగుండం పైన, మూడు కులాల వారిపైన చల్లుతారని తెలియజేశారు. ఈ విధంగా చేయడం ఆనవాయితీగా వస్తుందని పేర్కొన్నారు. శివరాత్రి పర్వదినాన పెద్ద ఎత్తున భక్తులు రానుండడంతో అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా రామడుగు అశోక్ శర్మ తెలియజేశారు.
గురుభ్యో నమః. హరి ఓం. తదస్యో దేవతా శ్రీమన్మహా శ్రీ శ్రీ మహాకాటకోటేశ్వర దేవతాద్వారయదం తద్యత్యేనః దేవతాద్వారయతే. క్రోధనామ సంవత్సరం మాఘమాసం శివరాత్రి జాగారం అన్నమాట. ఇక్కడ వచ్చేసి గుర్రాలు వస్తాయన్నమాట. చిల్లవారిపల్లి గ్రామం నుంచి ప్రతి శివరాత్రికి నైట్కి ఇక్కడికి గుర్రాలు వస్తాయన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ జల్దికట్ట దగ్గరికి గుర్రాలు వెళ్తాయన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మూడు కులాల వాళ్ళు అక్కడ వాళ్ళ సాంగ్యాలు జరిపించిన తర్వాత ఇక్కడ కాటికోటేశ్వరుడి దగ్గరికి ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ పన్నెండు గంటలకి ఇక్కడ గంగ పూజను ప్లస్ గణపతి పుణ్యావచనం చేసి ఆ నీళ్లు, స్వామివారి నీళ్లు ఇక్కడ ఉండే గుర్రాలకు, అక్కడ ఉండే అగ్నిగుండానికి, ఇక్కడ మూడు కులాల వాళ్ళకి, అంటే ఈ సంవత్సరంలో వీళ్ళకి ఒక సృష్టి ఉంటుందన్నమాట. ఏకాదశి, ముక్కోటి ఏకాదశి నా పొద్దు ఆ రోజు ఒకటి గుడి క్లోజ్ అవుతుందన్నమాట. ఆ రోజు వీళ్ళకి ఒక సృష్టి ఉంటుందన్నమాట. ఆ సృష్టిని పోగొట్టుకోవడం కోసమే శివరాత్రి రోజు మాత్రమే ఈ నీళ్లు చల్లించుకుంటారనమాట. ఆ పుణ్యావచనం నీళ్లు చల్లిన తర్వాతనే ఆ సృష్టి అనేది వీళ్ళకి పోతుందన్నమాట. ఆ రోజు నైటు ఇక్కడ గణపతి పుణ్యావచనం ఆ నీళ్లు గుర్రాలకు చల్లిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ జల్దికట్ట దగ్గరికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళు మూడు కులాలలో సాంగ్యాలు జరిపించుకొని మళ్ళీ ఇక్కడికి తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తాయన్నమాట. మళ్ళీ వచ్చిన తర్వాత మరుసటి రోజు మార్నింగు మళ్ళా అగ్నిగుండం ఉంటుందన్నమాట. నాలుగు గంటలకి అగ్నిగుండ ప్రవేశం చేసిన తర్వాత తిరిగి మళ్ళీ చిల్లవారిపల్లి గ్రామంలోకి మళ్ళీ యథావిధిగా అక్కడికే చేరుతాయన్నమాట. సౌకర్యాలు ఇక్కడ పైన అన్నదానం ఉంది. వచ్చిన వాళ్ళకి ఇక్కడ నీళ్లు గీళ్ళు వసతులు అన్ని రకాల వసతులు ఉన్నాయన్నమాట. నిత్య అన్నదానం అనేది పైన అన్నదానం ఎప్పటికీ అన్నదానం ఉంటుందన్నమాట.
మీ పేరు సార్?
నా పేరు వచ్చేసి రామడుగు అశోక్ శర్మ.